ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావుపై తప్పుడు కథనాలు ప్రసారం చేస్తున్నారంటూ ఆగ్రహించిన భారత రాష్ట్ర సమితి కార్యకర్తలు మహాటీవీ కార్యాలయంపై దాడి చేశారు. ఈ దాడిలో మహాటీవీ ఆఫీసులోని అద్దాలు, ఫర్నిచర్, స్టూడియో ధ్వంసమయ్యాయి. కార్యాలయం బయట పార్క్ చేసిన కార్లను కూడా ధ్వంసం చేసినట్టు సమాచారం. దాడి సమయంలో మహాటీవీ జర్నలిస్ట్ వంశీపై కూడా BRS నాయకులు, కార్యకర్తలు దాడి చేసి చితకబాదినట్లు తెలుస్తోంది. ఈ ఘటనలో వంశీకి గాయాలయ్యాయి. దాడి ఇంకా కొనసాగుతోందని, పరిస్థితి ఉద్రిక్తంగా ఉందని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. కేటీ రామారావుపై తప్పుడు వార్తలు ప్రచారం చేయడాన్ని BRS కార్యకర్తలు తీవ్రంగా ఖండించారు. ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభంగా ఉన్న మీడియా బాధ్యతారాహిత్యంగా వ్యవహరించడం సరికాదని వారు హెచ్చరించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా ఎవరైనా వ్యవహరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు. ఈ ఘటనతో హైదరాబాద్ లో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. రాజకీయ పార్టీల నాయకులు, ప్రజా సంఘాల ప్రతినిధులు ఈ దాడిని ఖండిస్తున్నారు. మీడియా స్వేచ్ఛను హరించే చర్యలను ఉపేక్షించకూడదని వారు డిమాండ్ చేస్తున్నారు.